కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
Hi, welcome to Kiran TV. Andhra Pradesh ప్రజలందరికీ కిరణ్ టీవీ తరపున విజ్ఞప్తి, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును విధిగా వినియోగించుకోండి. నా ఒక్క ఓటే కదా, ఏం కాదు కదా అన్న నిర్లక్ష్యం వద్దు. ప్రతి ఒక్కళ్ళు తమ ఓటు హక్కు అనే ఒక ఆయుధంతో సరైన ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవచ్చు. గత 5 ఏళ్లుగా ఎలాంటి పరిస్థితులు వచ్చాయో చూసాం. వ్యాపారాలు లేవు, అభివృద్ధి లేదు, రాష్ట్రం ముందుకెళ్తుందా అంటే రాష్ట్రం మరో 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళిన పరిస్థితి. లక్షల కోట్ల అప్పులు. ఇవాళ మనకి సంక్షేమ పథకాల రూపంలో డబ్బులు అందొచ్చు, కానీ ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరి జేబు నుంచి వస్తున్నాయి, దీన్ని మళ్ళీ మనం తిరిగి ఎలా పే చేయాలి అనేది ఒక్కసారి ఆలోచించండి. ఒక కుటుంబం అప్పు చేసి పప్పుగూడు తింటే ఆ తర్వాత అప్పును తీర్చుకోవటానికి ఎన్ని వెతరపడాలనేది ముఖ్యంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనకంతా బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది, ఏదో ఒక పథకాల రూపంలో డబ్బు ఇంటికి వస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ రేపు పొద్దున ఒక శ్రీలంక లాగా, ఒక వెనుజులా లాగా తినడానికి తిండి దొరకని పరిస్థితి మనకు వచ్చే ప్రమాదం కూడా ఉంది. దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి, అప్పుల గురించి మాట్లాడుకుంటోంది. అభివృద్ధి ఎలాగూ లేదు, అప్పుల గురించి పెద్ద చర్చ జరుగుతోంది. ముఖ్యంగా ఎకనమిస్టులు కూడా, మహేంద్రదేవ్ లాంటి ఒక పెద్ద ఎకనమిస్టులు కూడా ఆంధ్రప్రదేశ్ అప్పుల కుప్పగా మారిపోతుందన్న ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి సందర్భంలో మిమ్మల్ని కేవలం చిన్నపిల్లల్ని మనం చాక్లెట్ ఇచ్చి ఎట్లయితే మభ్య పెడతామో, జనాన్ని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూడా అలాగే మభ్య పెడుతున్న విషయాన్ని మనం స్పష్టంగా గమనించాలి. ఈ ఎన్నిక ఒక చరిత్రాత్మకమైన ఎన్నిక. గతంలో ఎప్పుడు కూడా ఇంత ఒక రకమైన టెన్షన్ ఎన్నిక జరగలేదు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పోవాలన్న కసి కొంతమందిలో లేదు, ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలన్న ఒక తపన మరికొంతమందిలో కనపడతా ఉంది. అయితే ఒక్కటైతే మనం గమనించాలి, ఈ ఎన్నిక ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపే ఎన్నిక కావాలని నేను కోరుకుంటున్నా. ఇది నిజానికి మోసానికి మధ్య జరుగుతున్న ఎన్నిక, నిజాయితీకి, నిలువెత్తు నిజాయితీకి అడ్డగోలు అబద్ధాలకు మధ్య జరుగుతున్న ఎన్నిక, మంచికి చెడుకు మధ్య జరుగుతున్న ఎన్నిక, అభివృద్ధికి వినాశనానికి మధ్య జరుగుతున్న ఎన్నిక. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అడుక్కు తినే ప్రదేశ్ కాకూడదు. మనం బాగా అభివృద్ధి చెందాలి, మనం నలుగురిలో తలెత్తుకు నిలబడాలి. భారతదేశం వికసిత భారత్గా మారిపోతూ ఉంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కూడా వికసించాలా వద్దా అనేది జనం నిర్ణయించుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 4,14,00,000 మంది తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. 2 కోట్ల 10 లక్షల మంది ఏమో మహిళలు, 2 కోట్ల 3 లక్షల మంది ఏమో పురుషులు ఉన్నారు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది 100కి 100% ఓటింగ్ నమోదవ్వాలి. ముఖ్యంగా పట్టణాల్లో ఉండేవాళ్ళు ఒక నిర్లక్ష్యం, ఒక నిర్లిప్తత వాళ్ళలో ఎప్పుడూ కనిపిస్తుంది. పైగా వాళ్ళందరూ మాట్లాడేది చదువుకున్న వాళ్ళు, ముఖ్యంగా నేను అంటుంది చదువుకున్న వాళ్ళు. మళ్ళీ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నిస్తాం కదా, ప్రశ్నించే హక్కు ఓటు వేయకుండా మనకు ఎట్లా వస్తుంది? కాబట్టి శుక్రవారం, శనివారం, ఆదివారం సెలవులు దొరికినాయి అని చెప్పేసి సోమవారం రోజు ఈ ఎన్నికకు హాజరు కాకుండా ఉండేవాళ్ళు బతికున్నా చచ్చినట్టే లెక్క. కాబట్టి అందరికీ విన్నపం, విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు పోలింగ్ బూత్ వరకు వెళ్ళండి, మీ ఓటు హక్కును వినియోగించుకోండి. తద్వారా ఒక మంచి ప్రభుత్వాన్ని, మంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకునే దిశగా మనం కదులుదాం. మంచి భవిష్యత్తుని, మనం కాదు మన పిల్లల భవిష్యత్తు కోసం ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే అవకాశం ఇవాళ ఉన్నది. ఆ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.